నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఓం గణానాన్త్వా గణపతి గుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్త్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మీకు తెలియజేస్తున్నదే ఏమిటంటే, సంతానం లేని వారికి సంతానం కలిగించే అద్భుతమైనటువంటి మంత్రము, పిల్లలు లేని వారికి పిల్లలు కలిగించే మంత్రము. కనుక వివాహం కాని వారికి వివాహం కలిగించే అద్భుతమైనటువంటి మంత్రము, నామము రెండు రకాలుగాను ఉపయోగపడే ఈ అద్భుతమైన మంత్రాన్ని, నామాన్ని మీకు తెలియజేస్తాం. ఈ మంత్రాన్ని ప్రతి రోజు కూడా జపించవచ్చు. మీ పూజా మందిరంలో ఉన్నటువంటి లలితాదేవి యొక్క చిత్రపటం ఉంటే చిత్రపటానికి కానీ దీపారాధన చేసి 108 పుష్పాలు సిద్ధం చేసుకుని 108 సార్లు పూజ చేయాలి. పుష్పాలతో 108 సార్లు పూజ చేసిన తదుపరి ఓం ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ 108 పువ్వులతో పుష్పాలతో పూజ చేయాలి. అలాగే మీకు వివాహం కావడానికి, సంతానం కలగడానికి ఈ అద్భుతమైనటువంటి పరిహారాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. ఆ పరిహారం ఏమిటంటే, అమ్మవారికి పూజ అయిపోయిన తదుపరి మీరు ధూపదీప నైవేద్యాలు సమర్పించేసిన తదుపరి మీరు పటికి బెల్లము లేదా అరటిపళ్ళు, కొబ్బరికాయ నైవేద్యం పెట్టేయడం, హారతి ఇవ్వడం ఇచ్చిన తదుపరి అక్కడే కూర్చోవాలి. మేము తెలియజేసిన నామాన్ని 1008 సార్లు కానీ లేదా 504 సార్లు కానీ జపించాలి ప్రతిరోజు. మీకు వివాహం కావాలి మరియు సంతానం రావాలి అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో 30 రోజులు కానీ లేదా 60 రోజులు కానీ లేదా 48 రోజుల పాటు ఈ మంత్రాన్ని మీరు జపిస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండాలి. మరియు మీరు తెల్లటి వస్త్రం సిద్ధం చేసుకుని ఆ వస్త్రంలో పసుపు కొమ్ములు 108 పసుపు కొమ్ములు కానీ, 1008 పసుపు కొమ్ములు కానీ, లేదా 504 పసుపు కొమ్ములు కానీ ఒక తెల్ల వస్త్రంలో వేసి కొత్త వస్త్రంలో మూట కట్టి మీరు చేతితో పట్టుకుని అమ్మవారి ముందు కూర్చుని మేము తెలియజేయబోతున్న మంత్రాన్ని నామాన్ని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఒక 2-3 గంటలు కూర్చోవాలి. పీట ఆసనం వేసుకుని పీట మీద కానీ, లేదా ఆడవారు గోను సంచి వేసుకుని కూర్చుని చేయడం కానీ, మగవారు దర్భాసనం వేసుకుని దర్భాసనం వస్త్రం వేసి దానిపైన దర్భాసనం వేసి కూర్చొని జపించడం కానీ చేసినట్లయితే మీకు శుభ ఫలితాలు అందుతాయి. ఆ మూటల యొక్క ఉన్నటువంటి కొంచెం కుంకుమ కానీ పసుపు కొమ్ముల్లో కొంచెం కుంకుమ వేసి మూట కట్టి చేత్తో పట్టుకుని ఆ నామం ఏదైతే ఉందో అది జపించడం కానీ చేసినట్లయితే శుభం కలుగుతుంది. ఆ నామాన్ని మంత్రాన్ని మీకు తెలియజేస్తున్నాం. 1008 సార్లు కానీ, 504 సార్లు కానీ, 30 రోజులు కానీ, 60 రోజులు కానీ, 48 రోజులు కానీ ప్రతిరోజు జపిస్తూ ఉండాలి. అలా జపించిన తదుపరి 60 రోజులు అయిపోయిన తదుపరి ఒక 30 రోజులు అయిపోయిన తదుపరి 48 రోజులు అయిపోయిన తదుపరి మీరు ఈ ప్రక్రియను విరమించి మాతకు నమస్కరించుకుంటే మీకు త్వరలోనే వివాహం అవుతుంది. ఇవి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు కూడా మేము మీకు ఇప్పుడు తెలియజేస్తాం. కనుక ఇప్పుడు ఈ మంత్రాన్ని మీరు ఒక పుస్తకంలో రాసుకుని మీరు ఈ రోజు నుంచి కూడా జపించడం మొదలుపెట్టండి. నామాన్ని మంత్రాన్ని మీకు వివాహం అవుతుంది. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ ప్రక్రియను పాటించవచ్చు. మీకు వివాహం కావాలనుకుంటే త్వరగా వివాహం అవుతుంది. ఆ మంత్రము నామము ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కంధరాయై నమః. ఈ నామాన్ని 1008 సార్లు కానీ మరియు 504 సార్లు కానీ జపించాలి. ఒక 30 రోజులు కానీ లేదా 504 సార్లు కానీ ప్రతిరోజు మీరు ఒక 48 రోజులు కానీ 30 రోజులు కానీ 60 రోజులు కానీ చేసుకున్నట్లయితే మీకు శుభ ఫలితాలు అందుతాయి. మరియు మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రాన్ని 1008 సార్లు చేస్తూ ఉండాలి. ప్రతిరోజు 108 సార్లు చొప్పున 1000 సార్లు అంటే 10 రోజులు 108 సార్లు ప్రదక్షిణాలు చేయాలి. లేదు మాకు కొంచెం శక్తి ఉంది అనుకుంటే 1000 సార్లు 1000 ప్రదక్షిణాలు కష్టమే, మరి మీరు ప్రయత్నించాలి. కనుక ఇదొక ప్రక్రియ. ఇంకొక ప్రక్రియ ఉందండి. అదేమిటంటే శివాలయంలో రుద్రాభిషేకం చేసుకుని అక్కడే కూర్చొని ఈ మంత్రాన్ని 1008 సార్లు కానీ లేదా 504 సార్లు కానీ జపించాలి. స్త్రీలు కానీ పురుషులు కానీ జపించడం వలన ఉదయాన్నే మీకు శుభ ఫలితాలు అందుతాయి. ఇంకొక ప్రక్రియ ఉంది. అదేమిటంటే మీరు ఈ 108 సార్లు 1008 సార్లు కానీ 504 సార్లు కానీ మీకు అయిపోయిన తదుపరి మీరు పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి. మరియు శ్రీశైలానికి కానీ లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రావి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ వేప చెట్టు కానీ ఉన్నట్లుంటే రావి చెట్టు కానీ మీరు 1008 ప్రదక్షిణాలు చెయ్యాలి. ఈ మంత్రం చదువుకుంటూ 108 ప్రదక్షిణాలు చెయ్యాలి. 1008 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణాలు కానీ చెయ్యాలి. 1008 ప్రదక్షిణాలు చేసినప్పుడు ఈ మంత్రాన్ని 1000 సార్లు ఉచ్చరించాలి. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయై నమః. ఈ నామాన్ని మనసులో స్మరించుకుంటూ మీరు ఆ శివాలయంలో ఉన్నటువంటి వేప చెట్టు ఉంటే పెద్దది వేప చెట్టు కానీ, లేదా మారేడు చెట్టు ఉంటే మారేడు చెట్టు కానీ, లేదా రావి చెట్టు ఉంటే రావి చెట్టు కానీ ఉన్నట్టుంటే ప్రదక్షిణాలు చేస్తూ 108 ప్రదక్షిణాలు చేస్తూ రావి చుట్టూ తిరుగుతూ మీరు మనసులో సంకల్పించుకుని నాకు వివాహం అవ్వాలి, సంతానం రావాలని మీరు కోరుకుని పుత్రులు కానీ పుత్రికలు కానీ ఉద్భవించాలని, మీరు సంతానం కలగాలని మరియు వివాహం అవ్వాలని మీరు కోరుకోండి. మీకు సిద్ధించడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంకొక ప్రక్రియ ఉందండి. మీరు జీలకర్ర, బెల్లము మరియు పసుపు కొమ్ములు వీటితో ఈ మంత్రం ఏవైతే ఉందో మేము తెలియజేసిన మంత్రంతో, ఆ మంత్రంతో హోమం చేయించుకోవాలి. నవగ్రహాలకు హోమం చేయించుకోవాలి, తర్పణం చేయాలి, మార్జనం ఇవ్వాలి, అలాగే అన్నదానం చేయాలి. 10 మందికి కానీ 100 మందికి మీ శక్తి మేరకు అన్నదానం చేయాలి. ఇలా చేసిన వారికి ఇది మూడవ ప్రక్రియ. ఇలా చేసిన వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఇంకొక చిన్న ప్రక్రియ ఉందండి. మీ శివాలయంలో, మీరు దగ్గరగా ఉన్నటువంటి శివాలయంలో నవగ్రహాలు ఉంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ 108 ప్రదక్షిణాలు లేదా 1008 ప్రదక్షిణాలు కానీ 504 ప్రదక్షిణాలు కానీ చేస్తూ ఈ మంత్రాన్ని ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః అంటూ ఈ నామంతో మీ శివాలయంలో ఉన్నటువంటి మీ చుట్టుపక్కల ప్రదక్షిణాలు చేస్తూ నవగ్రహాల చుట్టూ ఈ మంత్రాన్ని స్మరించుకుంటూ మనసులో సంతానం కలగాలి లేదా మాకు వివాహం అవ్వాలని మీరు త్వరగా స్త్రీలు కానీ పురుషులు కానీ ఇలా చేసినందువలన ప్రదక్షిణలు త్వరితగతిన మీకు సంతాన ప్రాప్తి మరియు వివాహం అవుతుంది. ఇంకొక ప్రక్రియ కూడా మీకు తెలియజేస్తున్నాం. నవగ్రహాలకు నవధాన్యాలు కానీ మరియు మీ దగ్గర ఉన్నటువంటి పండితులు కానీ పురోహితులకు కానీ దానాలు ఇవ్వండి. నవగ్రహ దానాలు వారిని అడగండి, వారు తెలియజేస్తారు. నవగ్రహ దానాలు వారికి ఇవ్వండి. అలాగే ఒక తెల్లటి వస్త్రాలు, పంచి కానీ, పంచి కట్టుకోవడానికి పంచి కానీ, వస్త్రాలు కానీ వారికి తెల్లటివి దానం ఇవ్వడం, లేదా రెండు నాగపడగలు వెండివి వారికి ఆ పురోహితులు పండితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ వస్త్రాలపై పెట్టి మరియు తాంబూలం ఇచ్చి వాళ్ళకి దక్షిణ ఎంతనిచ్చి వాళ్ళకి మీ శక్తి మేరకు వాళ్ళకి దానం ఇవ్వాలి. ప్రతి మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ లేదా గురువారం కానీ వాళ్ళకి దానం ఇవ్వాలి. ఇచ్చినా మీకు సంతానం ప్రాప్తి, వారి మంచి దీవెన వలన మీకు సంతాన ప్రాప్తి మరియు వివాహం అవుతుందని మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇంకొక ప్రక్రియ ఉందండి. మేము తెలియజేసిన ఈ మా నామంతో ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరాయ నమః ఈ నామంతో మీరు జీలకర్ర కానీ బెల్లం, పసుపు కొమ్ములుతో జీలకర్ర బెల్లం పసుపు కొమ్ములతో హోమం నవగ్రహాలకు హోమం చేయించాలి. ఈ అమ్మవారు యొక్క శ్రీదేవి యొక్క మంత్రోచ్చారణతో మరియు లలితాదేవి ఈ అమ్మవారి పేరు మీద ఈ మంత్రంతో నవగ్రహాలకు మీకు వివాహం కావడానికి మరియు సంతానానికి జీలకర్ర బెల్లంతో పసుపు కొమ్ములతో హోమం చేయించాలి. మరియు తర్పణము, మార్జనము, బలి మరియు పూర్ణాహుతి చేసుకున్న తదుపరి వారికి వస్త్రాలు పెట్టడం మరియు వారికి దక్షిణ ఇవ్వడం, పురోహితులు కానీ వేద పండితులు ఉన్నట్లుంటే వారి చేత చేయించుకోవడం. నవగ్రహ దోషాలు, కుజదోషం, నాగదోషం, సర్పదోషాలు తొలగుతాయి మరియు వివాహం అవుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. కనుక ఈ ప్రక్రియ చేయండి. మరియు ఈ వివాహం కాని వారికి సంతానం కలగాలంటే, సంతానం లేని వారి సంతానం కలగాలంటే, వివాహం కాని వారికి వివాహం అవ్వాలంటే ఒక 100 మందికి కానీ మీరు అన్నదానం చెయ్యాలి, వారికి వస్త్రాలు సమర్పించుకోవాలి, వస్త్రదానం చెయ్యాలి. ఇలా చేసిన మీకు సంతానం కలుగుతుంది. మరియు వివాహం కాని వారికి స్త్రీ పురుషులకు కానీ వివాహం అవుతుంది. ఇది ఒక ప్రక్రియ. మొత్తం ఈ 5 ప్రక్రియలు పాటించండి. మీకు ఆ శ్రీదేవి అమ్మవారి అనుగ్రహం, అలాగే ఆ మాత అనుగ్రహం కలుగుతుంది. అలాగే లలితాదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుందని మేము తెలియజేస్తున్నాము. కనుక ఈ పరిహారాలను పాటించండి. మరియు శ్రీదేవి అమ్మవారి అనుగ్రహం, లలితాదేవి అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలగాలని మేము కోరుకుంటున్నాం. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీరు ఆ మాత అనుగ్రహ కటాక్షాల వలన మీకు సంతానం కలగాలని మరియు వివాహం అవ్వాలని మేము కోరుకుంటున్నాం. కనుక ఈ చిన్న ఈ కష్టమైనా కొంచెం మీరు మీ వేద పండితుల్ని, పురోహితుల్ని అడగండి. మరియు మీరు కొంచెం కష్టమైనా మీరు ప్రయత్నించండి, తప్పకుండా మీకు వివాహం అవుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది అని మేము మీకు తెలియజేస్తున్నాం. కనుక ఈ ప్రక్రియ అన్నీ పాటించండి. మరియు ఇంకొక ప్రక్రియ ఉందండి. ఇది 6వ భాగము. ఈ ప్రక్రియలో ఏమిటంటే మీరు నవగ్రహాలు ఉంటాయి కదా శివాలయంలో. మీరు శివాలయంలో ప్రదక్షిణాలు అయిపోయిన తదుపరి 1008 ప్రదక్షిణాలు, 504 ప్రదక్షిణాలు, అంటే ఒక వారం కానీ ఒక 15 రోజులు కానీ ఈ ప్రదక్షిణాలు అయిపోయిన తదుపరి ఆ మంత్రాన్ని చదువుకోవాలి. చదువుతూ ప్రదక్షిణ చేయాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఈ నామాన్ని 1000 సార్లు కానీ, 1008 సార్లు కానీ, లేదా 504 సార్లు కానీ, ఒక వారం రోజుల పాటు కానీ మరియు 10 రోజుల పాటు శివాలయం ఆ దేవునికి అభిషేకం చేయించుకోవడం, మీరు 108 ప్రదక్షిణాలు చేయడం చేసిన తదుపరి మీరు అక్కడే శివాలయంలో నవగ్రహాలు ఉంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఈ మంత్రం చదువుకుంటూ మరియు ఇంకొక శ్లోకం కూడా మీరు చదువుకుంటూ నవగ్రహాలకి 108 సార్లు కానీ లేదా 1008 సార్లు కానీ లేదా 504 సార్లు కానీ ప్రదక్షిణాలు చేస్తూ శివాలయంలో ప్రదక్షిణ అయిపోయిన తదుపరి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఈ మంత్రం చదువుకుంటూ మరియు ఇంకొక శ్లోకం కూడా చదువుకుంటూ ఉంటే మీకు కుజదోషం కానీ నాగదోషం కానీ సర్పదోషం కానీ తొలుగుతాయి. మరి సంతాన ప్రాప్తి, వివాహం కలుగుతుంది. కనుక మీరేం చేస్తారంటే సంతానానికి వివాహం అవ్వడానికి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ శ్లోకాన్ని మీరు చదువుతూ 1000 సార్లు కానీ 508 504 సార్లు కానీ 108 సార్లు కానీ స్మరిస్తూ మీరు మేము చెప్పినటువంటి ఈ నామాంతో ఈ శ్లోకంతో మీరు ప్రదక్షిణాలు ప్రతిరోజు చేసినట్లయితే మీ త్వరితగతిన మీ మనో అభిష్టాలు నెరవేరుతాయి. మరియు మీకు వివాహం కాని వారికి వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానం వస్తుంది, సంతానం కలుగుతుంది. కనుక మీరు ఈ చిన్న ప్రక్రియను కూడా పాటించండి. మీరు బాగుండాలని, మీరు ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని, సత్సంతానం కలగాలని, శుభప్రదంగా మీకు త్వరలోనే వివాహం అవ్వాలని మేము కోరుకుంటున్నాము. నాగదోషం, కుజదోషం, సర్పదోషం, నవగ్రహ దోషాలన్నీ మీకు తొలగాలని మేము కోరుకుంటున్నాం. ఆయురారోగ్యాలుగా ఉండాలని, ఆ లలితాదేవి అనుగ్రహం, శ్రీదేవి అమ్మవారి అనుగ్రహం మీకు కలగాలని మేము కోరుకుంటున్నాం. మరియు ఈ ప్రక్రియను మరియు హోమ ప్రక్రియను మరియు మీ జప ప్రక్రియను, ప్రదక్షిణాల ప్రక్రియను మరియు దానాల ప్రక్రియను మరియు శ్రీశైలము శివాలయంలో అభిషేకం, శ్రీశైలంలో అక్కడ ఉండి 3 రోజులు ఈ జపం అయిపోయిన తదుపరి 3 రోజులు ఇంట్లో జపం అయిపోయిన తదుపరి మండలం అని చెప్పాను కదా, 60 రోజులు కానీ 30 రోజులు కానీ మరియు 60 రోజులు కానీ 48 రోజులు కానీ నేను చెప్పిన ఈ రోజులు అయిపోయిన తదుపరి మీరు వెళ్ళి శ్రీశైలంలో కానీ మీ దగ్గర ఉన్నటువంటి శివాలయం దగ్గర కానీ పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ 3 రోజులు నిద్ర చేసి రావాలి. వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, సంతానం కలగాలనుకున్న వాళ్ళు మీరు ఈ ప్రక్రియను పాటించి మీరు సంతానం పొందగలరని ఆ సర్వేశ్వరుని అనుగ్రహము, శ్రీదేవి మాత అనుగ్రహము మరియు ఆ దేవి అనుగ్రహం మీకు కలగాలని మేము కోరుకుంటున్నాం. కనుక మీరు ఈ ప్రక్రియను పాటించండి. మీకు వివాహం అవ్వాలని, సంతానం కలగాలని మేము కోరుకుంటున్నాం. కనుక ఈ ప్రక్రియలు పాటించండి, మీకు అంతా శుభం కలుగుతుంది. దైవానుగ్రహ సిద్ధిరస్తు, ఆయురారోగ్యాభిసిద్ధిరస్తు అని మీకు కలగాలని మేము కోరుకుంటున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నమస్కారం.